పట్టు పరుపులేలా పండు వెన్నెలేలా అమ్మ ఒడి చాలదా బజోవే తల్లి. పట్టు పరుపులేలనే పండు వెన్నెలేలనే అమ్మ ఒడి చాలునే నిన్ను చల్లంగా జోకొట్టునే. నారదాదులేలా నాద బ్రహ్మలేలా అమ్మలాలి చాలదా బజోవే తల్లి. నారదాదులేలనే నాద బ్రహ్మలేలనే అమ్మలాలి చాలునే నిన్ను కమ్మంగా లాలించునే. చిన్ని చిన్ని కన్నుల్లో ఎన్ని వేల వెన్నెల్లో తీయనైన కలలెన్నో ఎలో వేళల్లో. అమ్మలాల పైడి కొమ్మలాల ఏడి ఏమయ్యాడు అంతులేడి అల కోటి తందనాల ఆనందలాల. గోవులాల పిల్ల గోవులాల గొల్ల భామలాల యాడనుంది అల నాటి నందనాల ఆనందలీలా. జాడ చెప్పరా చిట్టి తల్లికి వెళ్ళనివ్వరా వెన్నెలింటికి. జో జో లాలి జో జో లాలి. చుక్కలారా చూపులారా ఎక్కడమ్మా జాబిలి, మబ్బులారా మంచులారా తప్పుకోండి దారికి. వెళ్ళనివ్వరా వెన్నెలింటికి, విన్నవించరా వెండి మింటికి.